Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
అంబేద్కర్ విగ్రహాన్ని రాత్రికి రాత్రి పగలగొట్టిన దుండగులు. కృష్ణాజిల్లా మువ్వ మండలం మచిలీపట్నం విజయవాడ ప్రధాన రహదారి నుండి వీరయ్యలంక గ్రామానికి వెళ్లే రోడ్డులో కాగిత ఆదిశేషు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద అభిమానంతో తన పొలంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. విగ్రహం ఓపెనింగ్ కార్యక్రమం దగ్గరలో ఉన్న సమయంలో మంగళవారం రాత్రి గుర్తు తెలియని కొందరు దుండగులు విగ్రహాన్ని రాళ్లతో కొట్టి కింద పడేశారన్నారు. అంబేద్కర్ అభ్యుదయవాది, అంబేద్కర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ నిర్వాహకుడు ఇంతేటి జార్జ్ ముల్లర్ తెలిపారు.
ఇదిగో దాని మీద గుద్దారు, అది పడేయడానికి కొట్టారు.
రాళ్ళతో కొట్టారు. బాబు ఇట్రా, జూమ్ చేయి కొంచెం. రాయ అవన్నీ.
జై భీమ్. మరి విజయవాడ మచిలీపట్నం రహదారి హైవేని ఆనుకుని ఉన్న ఈ యొక్క పొలంలో ఆదిశేషులు కాగిత ఆదిశేషులు గారి పొలంలో ఆయన ప్రతిసారి పంట వేసేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని మరి తన జీవితాల్లో వెలుగును నింపిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కాబట్టి ఆయన పటాన్ని మాత్రమే పెట్టుకుని ప్రతిసారి ఈ పొలంలో పంట వేయడం జరుగుతుంది. అయితే పటం కాకుండా పటాన్ని అందరూ నాశ దాన్ని పడగొడుతున్నారని చెప్పి ఒక చిన్న బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్టాచ్యూని, ఆయన యొక్క స్వరూపాన్ని ఇక్కడ పెట్టుకోవాలి తన స్థలంలో అని చెప్పి ఉద్దేశంతో మరి దానికి మంచి పిల్లర్ పోయించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఒక శిల్పాన్ని తీసుకొచ్చి మీరు చూస్తున్న ఈ శిల్పం బాబాసాహెబ్ అంబేద్కర్ శిల్పాన్ని అక్కడ ప్రతిష్ఠించి దాన్ని ఘనంగా ఓపెనింగ్ చేద్దాం అనుకున్నాడు. ఈ సమయంలో రాత్రికి రాత్రి తెలియని కొంతమంది దుండగులు మరి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆ విగ్రహాన్ని రాళ్లతో కొట్టి కింద పడేయడం జరిగింది. ఈ ప్రపంచానికి దశ దిశ నిర్ధారించిన బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క జీవితాలు మారాయి, వాళ్ళ తలరాతలు మారాయి అని తెలుసుకొని కొంతమంది దుండగులు రాత్రి రాత్రి ఈ యొక్క బొమ్మని కింద పడేయడం జరిగింది. అయితే ఇది దేశ విద్రోహ చర్యగా మేము పరిగణిస్తున్నాం. తప్పకుండా ఈ దుండగుల్ని మేము విడిచిపెట్టాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఆయన మా యొక్క ఆత్మధైర్యం, మా యొక్క స్వాభిమానం కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పడగొట్టిన వారిని ఎవరిని వదలం. ఈ ఈ విషయంలో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ఆల్రెడీ మేము కూచిపూడి స్టేషన్లో మరి కేసు పెట్టడం జరిగింది. ఈ యొక్క పొలం యజమాని మేము కూడా వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వల్లే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క జీవితాలు మారాయని ఈనాటికి తెలుసుకోలేని పరిస్థితుల్లో భారతదేశ జనం ఉన్నారు. ప్రపంచ వాషింగ్టన్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ప ఆయన యొక్క శిల్పాన్ని పెట్టి, ఆయన యొక్క విగ్రహాన్ని పెట్టి వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిన భారతదేశంలో ఈ రోజుకి అవమానిస్తున్నారంటే వాళ్ళకి కండకావరం ఎక్కువైపోయింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలియకపోవడం వల్లనే వారు ఈ విధంగా వ్యవహరిస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క విలువను తెలుసుకుని వారి వల్లే బీసీలు రాజ్యాంగంలో మరి రాజ్యాంగంలో ప్రాతినిధ్యం అంటే రిజర్వేషన్ రాయాల్సి వచ్చినప్పుడు మొదట బీసీలకు రాసిన తర్వాతే ఎస్సీలకి రాశారన్న విషయాన్ని తెలుసుకోవాలి. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలు ఎక్కడ ఏం చేసినా సరే మేము సైన్యంగా ఒకటిగా చేరి వారికి తగిన బుద్ధి చెబుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్, జోహార్.